సిపిఎం నాయకుడు సామినేని రామారావు దారుణ హత్యకు గురయ్యారు. చింతకాని మండలం పాతర్లపాడు గ్రామంలో ఘటన జరిగింది. ఉదయం ఇంట్లో వాకింగ్ చేస్తుండగా దుండగులు దారుణంగా హత్య చేశారు. ఈ హత్యలో ముగ్గురు వ్యక్తులు పాల్గొన్నట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే హత్య జరిగిందని అనుమానిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకొని పరిశీలించగా ఘటనకు గల కారణాలపై విచారణ చేపట్టారు. ఈ హత్య వెనుక రాజకీయ లేదా వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. మరో మూడు రోజుల్లో మనవరాలు పెళ్లి ఉండగా రామారావు హత్యకు గురవడంతో ఆయన కుటుంబంలో విషాదం నెలకొంది. సామినేని రామారావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, రైతు సంఘాల రాష్ట్ర కార్యదర్శిగా, పాతర్లపాడు గ్రామ సర్పంచ్గా రామారావు పనిచేశారు. పార్టీలో చాలా కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. రామారావు హత్య గురించి తెలుసుకున్న ప్రభుత్వం అలర్ట్ అయింది. వెంటనే కేసు దర్యాప్తునకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసింది. సామినేని రామారావు హత్యపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రామారావు కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని భట్టి విక్రమార్క భరోసా ఇచ్చారు. నిందితులను చట్టపరంగా శిక్షిస్తామన్నారు. శాంతి భద్రతల పరిరక్షణపై జిల్లా పోలీసులకు హెచ్చరించారు. Clues team, sniffer dogs, cyber team ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అన్ని మార్గాలను ఉపయోగించి దుండగులను వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించారు. సీనియర్ నేత సామినేని రామారావు కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేశారు.